రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుటిన్ ఢిల్లీకి వచ్చినప్పుడు ప్రపంచమంతా చాలా ఆసక్తిగా గమనించింది. ఎందుకంటే ఒకవైపు గ్లోబల్ ప్రెషర్ పెరుగుతున్నా, మరోవైపు ఇండియా రష్యా బంధం మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. అసలు ఈ స్నేహం వెనుకున్న కథేంటి? ఒకసారి లోతుగా చూద్దాం.
ప్రధాని మోదీ చెప్పిన ఈ మాటలు వినండి. ఇవి కేవలం అక్షరాల కూర్పు కాదు. రెండు దేశాల మధ్య కొన్ని దశాబ్దాలుగా ఉన్న నమ్మకానికి ఇది ఒక నిదర్శనం. ఎన్ని మార్పులు వచ్చినా ఈ బంధం మాత్రం ధ్రువతారలా స్థిరంగా ఉందని చెప్పడమే దీని ఉద్దేశ్యం.
ఈరోజు మనం చూస్తున్న ఈ బలమైన బంధం రాత్రికి రాత్రి ఏర్పడింది కాదు. దీని పునాదులు చరిత్రలో చాలా లోతుగా ఉన్నాయి. ఆ కథ ఎక్కడ మొదలైందో చూస్తేనే ఇప్పటి బంధం ఎందుకింత బలంగా ఉందో మనకర్థమవుతుంది. 1947లో, అంటే మనకు స్వాతంత్ర్యం రాకముందే మొదలైంది ఈ ప్రయాణం. అక్కడ నుంచి 70లలో ప్రచ్ఛన్న యుద్ధ సమయంలో సోవియట్ యూనియన్ మనకు చాలా అండగా నిలిచింది. మరీ ముఖ్యంగా క్లిష్ట సమయాల్లో ఐక్యరాజ్య సమితిలో వాళ్ళిచ్చిన సపోర్ట్ చాలా కీలకం. ఆ నమ్మకమే మెల్లమెల్లగా పెరుగుతూ 2010 వచ్చేసరికి ప్రత్యేక మరియు విశేష వ్యూహాత్మక భాగస్వామ్యం అనే స్థాయికి చేరింది. సరే, అది గతం. మరే వర్తమానం సంగతేంటి? ఇప్పుడు చూస్తే ఈ రెండు దేశాల మధ్య వ్యాపారం ఆకాశానంటుతోంది. కాని ఇక్కడే ఒక పెద్ద ట్విస్టుంది. ఈ మొత్తం వ్యాపారంలో సింహభాగం కేవలం ఒకే ఒక వస్తువుది. అదేంటో తెలుసా?
అక్షరాల 68.7 బిలియన్ డాలర్లు. చూడటానికి ఇది జస్ట్ ఒక నెంబరే కావచ్చు. కానీ ఇది రెండు దేశాల మధ్య ఆర్థిక బంధం ఎంత వేగంగా దూసుకుపోతుందో చెప్పేందుకు ఒక ఉదాహరణ. అంతేకాదు, 2030 కల్లా దీన్ని 100 బిలియన్ డాలర్లకు తీసుకెళ్లాలని టార్గెట్ పెట్టుకున్నారు. అంటే ఈ భాగస్వామ్యంపై ఎంత నమ్మకం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
కానీ ఆ భారీ నెంబర్ వెనుక ఉన్న అసలు కథ వేరే ఉంది. చూడండి, మనం రష్యా నుంచి కొంటున్నది 63.8 బిలియన్ డాలర్ల సరుకు. కానీ వాళ్లకు మనం అమ్ముతున్నది కేవలం 4.9 బిలియన్ డాలర్లే. ఎంత తేడా ఉందో చూసారా? దీనికంతటికీ ఒక్కటే కారణం, అదే డిస్కౌంట్లో మనం కొంటున్న ముడి చమురు. దీంతో మొత్తం వాణిజ్య బ్యాలెన్స్ అంతా రష్యా వైపే మొగ్గింది. ఈ వాణిజ్య అసమతుల్యత వల్ల ఒక విచిత్రమైన సమస్య వచ్చిపడింది. దాన్నే రూపాయి ఉచ్చు అంటున్నారు. ఏంటంటే, పాశ్చాత్య దేశాల ఆంక్షల వల్ల రష్యా మన దగ్గర ఆయిల్ అమ్మి సంపాదించిన వేల కోట్ల రూపాయలను ఏం చేయాలో తెలియక వాటిని వాడలేకపోతోంది. అవన్నీ ఇండియన్ బ్యాంకుల్లోనే ఉండిపోయాయి. మరి ఈ చిక్కుముడిని ఎలా విప్పాలి? ఇదే ఇప్పుడు పెద్ద సవాల్. అయితే ఈ బంధం కేవలం చమురు, రూపాయల చుట్టూ తిరిగేది మాత్రమే కాదు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రెండు దేశాలు కలిసి ఒక మెగా ప్రాజెక్ట్ను ముందుకు తీసుకెళ్తున్నాయి. అదే చెన్నై వ్లాడివోస్టాక్ సముద్ర మార్గం.
ఈ కొత్త రూట్ నిజంగా ఒక గేమ్ చేంజర్ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు సూయస్ కాలువ మీదుగా వెళ్తే దాదాపు 40 రోజులు పడుతోంది. కానీ ఈ కొత్త మార్గంలో వెళ్తే కేవలం 24 రోజుల్లోనే వెళ్ళిపోవచ్చు. అంటే దాదాపు 16 రోజులు టైం సేవ్ అవుతోంది. ఆలోచించండి, దీనివల్ల వ్యాపారానికి ఎంత మేలు జరుగుతుందో. ఇది కేవలం సమయాన్ని తగ్గించే దారి మాత్రమే కాదు, ఇది ఒక వ్యూహాత్మక అస్త్రం. దీనివల్ల ఇండో పసిఫిక్లో మన పట్టు పెరుగుతుంది. రష్యాలోని వనరులకు మనకొక డైరెక్ట్ రూట్ దొరుకుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా మన ఇంధన భద్రతకు ఇదొక పెద్ద భరోసా. అయితే ఈ ప్రయాణం అంత ఈజీ కాదు. ఇండియా ఒక రకంగా చెప్పాలంటే ఒక సన్నటి తాడుమీద నడుస్తోంది. ఒకవైపు ఏళ్లనాటి మిత్రుడు రష్యా, మరోవైపు కొత్తగా బలపడుతున్న వెస్టర్న్ పార్ట్నర్షిప్స్. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడమే అసలు సిసలైన ఛాలెంజ్.
మరి ఈ క్లిష్టమైన పరిస్థితిలో ఇండియా ఫాలో అవుతున్న స్ట్రాటజీ ఏంటి? దాన్ని ప్లూరిలాటరల్ ఓమ్ని అలైన్మెంట్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఏదో ఒక గ్రూప్కే పరిమితమవ్వకుండా మన దేశ ప్రయోజనాల కోసం అందరితోనూ కలిసి పనిచేయడం. అందరూ మిత్రులే, మనకు శత్రువులు ఎవరూ లేరు అన్నది దీని వెనకున్న సింపుల్ లాజిక్.
ఈ బ్యాలెన్సింగ్ యాక్ట్ ఎంత కష్టమో చూడండి. ఒకవైపు మన డిఫెన్స్ కోసం S-400 లాంటివి రష్యా నుంచి కావాలి. కానీ అలా చేస్తే అమెరికా నుంచి ఆర్థికంగా ఒత్తిడి వస్తుంది. మరోవైపు రష్యా నుంచి తక్కువ ధరకే ఆయిల్ వస్తే మన ఎకానమీకి మంచిది. కానీ అదే సమయంలో రష్యా చైనా దగ్గరవ్వడం మనకు ఆందోళన కలిగించే విషయం. ఇది నిజంగా కత్తిమీద సాములాంటిదే.
ఇన్ని చారిత్రక, ఆర్థిక, రాజకీయ కోణాల మధ్య అసలీ బంధం ఎటువైపు వెళ్తోంది? ఈ పార్ట్నర్షిప్ ఫ్యూచర్ ఏంటి?
సో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒక్కటే. ఈరోజు ఇండియా రష్యా బంధం అనేది కేవలం పాత స్నేహాల మీద, సెంటిమెంట్ల మీద నడవడం లేదు. ఇది పూర్తిగా ప్రాక్టికల్. ప్రతి అడుగు దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా లెక్కలేసుకుని వేస్తున్నదే.
ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న ఎదురవుతుంది. ఇండియా ఆర్థికంగా, సైనికంగా ఎదుగుతున్న ఈ తరుణంలో తన వ్యూహాత్మక స్వాతంత్ర్యాన్ని ఇలాగే కాపాడుకోగలదా? లేక ప్రపంచ దేశాల ఒత్తిళ్లకు తలొగ్గి ఏదో ఒకవైపు నిలబడాల్సిన పరిస్థితి వస్తుందా? దీనికి సమాధానం బహుశా కాలమే చెప్పాలి.